హరి ఓం ప్రియాత్మస్వరూపులరా నీతి శాస్త్రం నుండి మరొక శ్లోకాన్ని దాని విశ్లేషణని మీతో పంచుకుంటానండి పద్మాకరం దినకరో వికచం కరోతి చంద్రో వికాసయతి కైరవ చక్రవాళం నాభ్యర్థితో జలధరోపి జలం దాతి సంత స్వయం పరహితే విహితాభియోగా ఎంత చక్కని మాట అంటే పద్మాకరం దినకరో వికచం కరోతి ఆయన సూర్యభగవానుడు తామర పువ్వుల్ని పద్మములని ఆయన సూర్యోదయం అవుతూనే అవి వికసిస్తాయి సూర్యాస్తమయానికి ముకులిస్తాయి అవి అడిగాయని ఆయన వాటిని వికసింపచేయడు తన సహజ స్వభావంగా ఆ పద్మాలకు ఆయన చైతన్యాన్నిస్తాడు అలాగే చంద్రుడు చంద్రోదయంతో కలువలు వికసిస్తాయి సూర్యుడు వచ్చే ముందుగానే పగల్టి కిరణాలు వచ్చే లోపుగానే చంద్రుడు అస్తమించగానే అవి ముక్కులిస్తాయి అలాగే అలా ఆ విధంగా కలువలు అవి అడగకుండా చంద్ర భగవానుడు ఔషధులన్నింటినీ ఉత్తేజపరిచినట్టుగా ఈ కలువల్ని కూడా వికసింపచేస్తాడు అదేవిధంగా మేఘాలు కూడా భూమి భూమి మీది సస్యములు అంటే పంటలు అడగకుండానే తన సహజ స్వభావంగా ఆయన జలాన్ని వర్షింపచేస్తాడు దానంగా ఇస్తాడు అదేవిధంగా పురుషులు మహాత్ములు పరోపకారం సహజ లక్షణంగా కలిగి ఉండి ఎవరు అడగకుండానే తమకు చేతనైన మంచిని సమాజానికి చేస్తూ ఉంటారు ధనం దానం చేస్తూ ఉంటారు అలాగే ఎవరికైనా సహాయం చేస్తూ ఉంటారు జ్ఞానం దానం చేస్తూ ఉంటారు సత్య ధర్మాలని ప్రచారిస్తూ ఉంటారు సమాజానికి మేలు చేయాలని ప్రయత్నిస్తారు అలాంటి వాళ్ళ గురించి ఒకప్పుడైతే ఒక భయం ఉండేది ఫలానాయన మంచివాడు సత్పురుషుడు సత్యాన్ని ధర్మాన్ని ఆచరిస్తాడు ఆచరించాకే ప్రచారిస్తాడు అలాంటి వాడికి ఆగ్రహ అనుగ్రహ సామర్థ్యాలు ఉంటాయి ఆయన ఏదన్నా అంటే అది వరం ఇచ్చినా శాపం ఇచ్చినా ఫలిస్తుంది కాబట్టి ఫలానాయన మంచివాడు అతని జోలికి వెళ్ళకండి ఆయన ఏదన్నా అంటే ఆయనకు వాక్ వాక్ సిద్ధి కూడా ఉన్నాయి అనేవాళ్ళు ఇప్పటిలాగా పాపం మంచోడు అని మంచితనం జాలి పడే గుణంగా ఉండేది కాదు మంచితనం గౌరవించే గుణంగాను వాళ్ల పట్ల జాగ్రత్త పడి చక్కని ప్రవర్తన్ని గౌరవాన్ని కలిగించే విధంగా సమాజం నడుచుకుండేది అక్కడి నుంచి ఇక్కడికి ప్రయాణి